ప్రపంచంలోనే ఎత్తైన వాటర్ ఫాల్స్ ఏదో తెలుసా? Angel water falls. ఇది ఏ దేశంలో ఉందో తెలుసా? వెనిజులా దేశంలో ఉంది. ఈ ప్రపంచానికి 6 సార్లు మిస్ యూనివర్స్ ని, 5 సార్లు మిస్ వరల్డ్ అందించిన దేశం ఏదంటే Venezuela. Venezuela capital city Caracas. దీని జనాభా కేవలం 3,85,00,000 మాత్రమే ఉంటుంది. మన రాష్ట్ర జనాభా కంటే కూడా చాలా తక్కువ. ప్రపంచంలో అత్యధిక చమురు నిల్వలు ఉన్న దేశం కూడా వెనిజులా. ఆ దేశంలో 303 బిలియన్ బ్యారెల్స్ ఆయిల్ ఉందంట. ఆ ఆయిల్ అనేది 800 సంవత్సరాల వరకు సరిపోతుందంట. వెనిజులాలో మాట్లాడే భాష స్పానిష్ భాష. ఇన్ని ప్రత్యేకతలు ఉన్న దేశం 5-6 సంవత్సరాల క్రితమే ఆర్థికంగా చాలా పతనమైపోయింది. ఇప్పుడు ఎందుకు న్యూస్ లో ఉందంటే ఆ దేశ అధ్యక్షుడైన నికోలస్ మదురోని అమెరికా వాళ్ళు అర్ధరాత్రి జనవరి 3వ తేదీ అర్ధరాత్రి హెలికాప్టర్లో ఎత్తుకొని పోయి అరెస్ట్ చేశారంట. వాళ్ళు ఎందుకు చేశారు, ఎలా చేశారు, ఒక దేశ అధ్యక్షుని మరొక దేశం వాళ్ళు అంత ఈజీగా ఎలా చేశారనే విషయాన్ని ఈ వీడియోలో మనం తెలుసుకోవడానికి ట్రై చేద్దాం. Let's get start the video. 90s 20s లో వెనిజులాలో ఆయిల్ ని డిస్కవర్ చేశారంట. ఆ క్రూడ్ ఆయిల్ కూడా మిగతా దేశాల్లో దొరికే క్రూడ్ ఆయిల్ తో పోల్చుకుంటే చాలా థిక్గా ఉంటుందంట. ఈ ఆయిల్ ని భూమిలో నుంచి బయటకు ఎక్స్ట్రాక్ట్ చేయడం కోసం అమెరికన్ కంపెనీలు పెట్టుబడి పెట్టి దాన్ని ఎక్స్ట్రాక్ట్ చేసి వేరే దేశాలకు ఎక్స్పోర్ట్ చేస్తూ ఉండేవాళ్ళు. ఆ విధంగా చేస్తా ఉంటే ఆ అమెరికన్ కంపెనీలు వెనిజులాకి ట్యాక్స్ కట్టేవి. ఆ ట్యాక్స్ ద్వారా వెనిజులా దేశం చాలా ధనికంగా మారింది. అంతేకాకుండా వెనిజులా గవర్నమెంట్ అక్కడ ప్రజలకి ఈ డీజిల్ పెట్రోల్ ని చాలా సబ్సిడీతో ఇవ్వడంతో చాలా తక్కువ రేటుకే దొరికేది. దాంతో అందరూ ప్రజలు కూడా లగ్జరీ కార్లను ఉపయోగించేవాళ్ళు. ఆ తర్వాత 90s లో హ్యూగో చావేజ్ అనే అతను ప్రజలకి ఒక మాట ఇచ్చారంట, ఈ దేశాన్ని నేను సోషలిజంగా మార్చేస్తాను, అంటే ప్రైవేటు వ్యక్తులు అనే వాళ్ళు ఉండరు, మొత్తం గవర్నమెంట్ ఆధీనంలోకి తీసుకుంటాము, వచ్చిన ఆదాయాన్ని ప్రజలందరికీ పంచి పెడతాము, ఈ ఆయిల్ ని ప్రొడ్యూస్ చేసి అమెరికన్ కంపెనీలు అన్నింటినీ కూడా తరిమి కొట్టేసి వాటిని కూడా మనమే నిర్వహించుకుందాము, ఆ విధంగా వచ్చిన మొత్తం లాభాల్ని మన దేశంలో ప్రజలందరికీ ఇవ్వచ్చు అనే ఆలోచనతో అతను ప్రజలను రెచ్చగొట్టి ఎన్నికల్లో గెలవడం జరిగింది. ఆ విధంగా అమెరికన్ కంపెనీలు వెలగొట్టేయడంతో ఈ దేశపు ప్రజలు దాన్ని నిర్వహించడం స్టార్ట్ చేశారు. కానీ అవినీతి అక్రమాల వల్ల, అంతేకాకుండా క్రూడ్ ఆయిల్ యొక్క బ్యారెల్ ధరలు బాగా పడిపోవడంతో వీళ్ళకి ఆర్థికంగా నష్టాలు రావడం స్టార్ట్ అయింది. ప్రజలందరికీ ఉచితంగా ఇవ్వడంతో వాళ్ళు పని చేయడం మానేశారు. పని చేయడం మానేస్తే ఉత్పత్తి తగ్గిపోతుంది. ఉత్పత్తి లేకపోతే వస్తువులు దొరకవు. వస్తువులు దొరకపోతే కొరత అనేది విపరీతంగా ఏర్పడుతుంది. దాంతో మళ్ళీ అందరూ పేదరికంలోకి వెళ్ళిపోవడం జరుగుతుంది. దీన్ని నివారించడం కోసం గవర్నమెంట్ కరెన్సీని ఎక్కువగా ముద్రించడం, దాంతో ఇంకా బాగా ఇన్ఫ్లేషన్ పెరిగిపోయి ఆర్థికంగా దివాలా తీసిన దేశంగా 5-6 సంవత్సరాల క్రితమే గుర్తించబడింది. ఇప్పుడు డబ్బు కోసం అని ఈ దేశ అధ్యక్షుడైన నికోలస్ మదురో డ్రగ్స్ ద్వారా అయిన డబ్బును మనం సంపాదించి ప్రజల యొక్క ఆర్థిక స్థితులు మెరుగుపరచాలని డ్రగ్ ట్రాఫికింగ్ ని అతను ప్రోత్సహిస్తున్నాడనే ఉద్దేశంతో అమెరికన్ గవర్నమెంట్ ఈ ఆరోపణ చేసి ఇతను వల్లనే డ్రగ్ ట్రాఫికింగ్ అనేది ఎక్కువగా జరుగుతా ఉంది, అమెరికాలోకి ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ అందరూ చాలా మంది వచ్చేస్తున్నారనే సాకుతో అతన్ని 3వ తేదీ రాత్రి కారకాస్ సిటీ నుంచి హెలికాప్టర్ ద్వారా అమెరికాకి తీసుకెళ్లడం జరిగింది. మరి ఒకే రోజు రాత్రి 2 గంటల సమయంలో ఎటువంటి సైరన్లు మోగకుండా, ఎటువంటి మిసైళ్లు పేలకుండా ఒక దేశ అధ్యక్షుడిని అమెరికా ఎలా తీసుకుని వెళ్ళగలిగింది అంటే ఇది ఈ రోజుతో జరిగిన విషయం కాదంట. కొన్ని సంవత్సరాల క్రితమే వెనిజులాలో వాడే కంప్యూటర్స్ లో అమెరికా వాళ్ళు వాళ్ళ యొక్క వైరస్ ని పంపించి సైబర్ అటాక్ ద్వారా దీన్ని సాధించారంట. ఫస్ట్ వీళ్ళు ఏం చేశారంటే జనవరి 3వ తేదీ రాత్రి 1:50 అమెరికా వాళ్ళ యొక్క 150 విమానాలు వెనిజులా దేశంలోకి వెళ్తే ఒక మిసైలు పేలలేదు, ఒక సైరను మోగలేదు. సైలెంట్ గా ఈ సైబర్ దాడి ద్వారా వెనిజులా దేశం అనేది ఓడిపోయింది. రాత్రి 1:50కి వెనిజులా దేశంలో కరెంటు పోయింది. మొత్తం కరెంటు ఎలా పోయిందంటే ఈ కరెంట్ ఆపరేషన్స్ అన్ని కూడా కంప్యూటర్స్ ద్వారానే చేస్తుంటారు. యూరీ డ్యామ్ నుంచి వచ్చే పవర్ కట్ని అమెరికా వాళ్ళు సైబర్ హ్యాకింగ్ ద్వారా దాన్ని కట్ చేయడం జరిగింది. దీంట్లో కూడా వైరస్ వాళ్ళు ఈ రోజు పెట్టింది కాదు, కొన్ని సంవత్సరాల క్రితమే పెట్టారంట. అది సైలెంట్ గా ఉంది, ఈ రోజు యాక్టివేట్ చేశారు దాన్ని. కరెంటు లేకపోవడంతో మిలిటరీ కమ్యూనికేషన్ తెగిపోయింది, రాడార్ సిస్టమ్లు ఆగిపోయినాయి. వెనిజులా దగ్గర రష్యా వాళ్ళ యొక్క పవర్ఫుల్ మిసైల్స్ ఉన్నాయి, S-300 అనే పవర్ఫుల్ మిసైల్స్ ఉన్నాయి. కానీ అది పని చేయాలంటే రాడార్ పైన ఆధారపడి పనిచేస్తుంది. రాడార్ కి అమెరికా వాళ్ళు రాంగ్ సిగ్నల్ పంపించారు, ఏమనంటే స్కై అంత క్లియర్ గా ఉంది అని చెప్పి. కాబట్టి ఆ మిసైల్ అనేది యాక్టివేట్ కాలేదు. ఫోన్ కాల్స్ కూడా పనిచేయలేదు. సైన్యంలో ఒక నియమం అనేది ఉంటుంది, పై అధికారి నుంచి ఆదేశాలు వస్తే గానీ కింది స్థాయి వాళ్ళు యాక్షన్ లోకి దిగకూడదు. ఇప్పుడు వీళ్ళకి అమెరికన్ విమానాలు కనిపించినా కూడా వాటిని ఏం చేయలేకపోయినారు. ఎందుకంటే ఆ సైన్యం యొక్క టాప్ జనరల్స్ నుంచి వీళ్ళకి ఆదేశాలు రాలేదు. ఆదేశాలు ఎందుకు రాలేదంటే కమ్యూనికేషన్ సిగ్నల్స్ పనిచేయలేదు. డిక్టేటర్ ఉన్నటువంటి దేశంలో ఆదేశాలు రాకుండా ఎలాంటి చర్యలైనా తీసుకుంటే దాని యొక్క పర్యవసానాలు చాలా తీవ్రంగా ఉంటాయి. మరి ఈ మదురోని అమెరికా వాళ్ళు ఎలా గుర్తించారంటే మదురో కోసం వాడే సీసీటీవీలను కూడా ఈ అమెరికన్ సైన్యం హ్యాక్ చేయడం జరిగింది. మదురో సీసీటీవీల ద్వారానే అతని యొక్క కదలికలను, అతను ఎక్కడున్నారో గుర్తించి ఎగ్జాక్ట్ గా అక్కడికి వెళ్ళి అతన్ని తీసుకుని వెళ్ళిపోవడం జరిగింది. అసలు ఇక్కడ యుద్ధమే జరగలేదు, 30 నిమిషాల ఆపరేషన్ మాత్రమే. కానీ ఈ 30 నిమిషాల ఆపరేషన్ వెనక ఏళ్ల తరబడి ప్లానింగ్, దాని యొక్క ఎగ్జిక్యూషన్ అనేది ఉంది. ఈ రోజుల్లో యుద్ధాలంటే తుపాకులు, మిసైల్స్ కాదు, కంప్యూటర్ కీబోర్డులు, ఎలక్ట్రానిక్ డివైజెస్. ఈ వెనిజులాలో జరిగినటువంటి ఈ సంఘటన అనేది ప్రతి ఒక్కరికి ఒక హెచ్చరిక. భవిష్యత్తులో యుద్ధాలన్నీ కూడా సైబర్ రూపంలోనే జరగబోతున్నాయి. ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది, వెనిజులా అనేది సోషలిజం అనే ఒక కాన్సెప్ట్ ద్వారా పూర్తిగా పతనం అయిపోయింది. అమెరికా వాళ్ళు వాడే సిస్టమ్ ఏమంటే క్యాపిటలిజం. అంటే క్యాపిటలిజం ద్వారా అమెరికా వాడు ప్రతి దేశాన్ని కూడా వ్యాపార దృష్టితోనే చూస్తాడు. ఇప్పుడు అమెరికా వాళ్ళు వెనిజులా దేశం పైన ఇలాంటి చర్య జరపడానికి కారణం ఏమంటే అక్కడ ఉన్నటువంటి అపారమైన చమురు నిల్వలు, వాటిని కంట్రోల్ చేయడం ద్వారా అత్యధిక లాభాలు సంపాదించవచ్చు అనే ఆలోచనతోనే దాని యొక్క అధ్యక్షుణ్ణి తీసుకొని రావడం జరిగింది. ఇప్పుడు సోషలిజం మంచిదా, క్యాపిటలిజం మంచిదా అంటే, అందుకని మన దేశంలో కూడా సోషలిజం వైపుగా నడిచి 1992 వరకు ఆర్థికంగా మనం కూడా దివాలా చేయడం జరిగింది. పివి నరసింహారావు గారు ఆర్థిక సంస్కరణలు తీసుకురావడం వల్ల మళ్ళీ మనం గట్టెక్కడం జరిగింది. అంటే ఇక్కడ ప్రైవేటు, పబ్లిక్ అన్ని కూడా కోఆర్డినేషన్ తో పనిచేస్తూ ఉంటాయి. సోషలిజం ఉంటుంది, క్యాపిటలిజం ఉంటుంది, అట్ the same time మనది మిక్స్డ్ ఎకానమీ అనమాట. సో వెనిజులాలో జరిగినటువంటి చర్య అనేది ఒక తెలివైన పన లేక ప్రమాదకరమా అనే విషయాన్ని మీరు కామెంట్ సెక్షన్లో చెప్పండి. Thank you for watching.